హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక తండ్రి తన కూతుర్ని గుడికెళ్ళి రామ్మా అని చెప్తాడు. అమ్మాయి తండ్రి ఆజ్ఞ మేరకు గుడికెళ్ళి వస్తుంది. తండ్రి, ఏమ్మా దర్శనం బాగా అయ్యిందా అని అడుగుతాడు. ఏం దర్శనం నాన్న, ఇంకెప్పుడు నన్ను గుడికి వెళ్ళమని చెప్పకండి నాన్న అంది కోపంగా. ఏం జరిగిందమ్మా అని అడుగుతాడు తండ్రి. ఏం జరగలేదు నాన్న, గుడిలో ఒక్కరంటే ఒక్కరు కూడా దేవుడి మీద ధ్యాసతో లేరు నాన్న. అందరూ వారి వారి మొబైల్ ఫోనుల్లో మాట్లాడుకోవడం, ఫోటోలు తీసుకోవడం, వారి వారి సొంత విషయాలు కూర్చుని నెమ్మదిగా మాట్లాడుకోవడం. అసలు భక్తి అనేదే లేదు నాన్న. కనీసం భజనల వద్ద కూడా సరైన పద్ధతిలో ఉండడం లేదు. అక్కడ ఎవరిలోనూ నాకు భక్తి భావన ఉన్నట్లు కనబడలేదు నాన్న అంది కూతురు. తండ్రి ఒక్క నిమిషం ఆలోచించి, సరే, నీవు తుది నిర్ణయం తీసుకునే ముందు నాదో చిన్న కోరిక తల్లి, చేస్తావా అని అడుగుతాడు. తప్పకుండా నాన్న, చెప్పండి అని అంటుంది. ఒక కుండలో నిండుగా నీళ్లు తీసుకుని గుడికెళ్ళి 3 ప్రదక్షిణలు చేసిరా అమ్మ. అయితే ఒక షరతు, ఆ కుండలోని నీరు ఒక చుక్క కూడా తొణకకూడదు. ఈ పని చేసిరా అంటాడు. మీకోసం తప్పగా చేస్తాను నానా అని చెప్పి వెంటనే లేచి కుండ నిండుగా నీళ్లు తీసుకుని గుడికి పోయి ఒక 3 గంటల తర్వాత తిరిగి ఇంటికి వచ్చి నీటి కుండతో వస్తుంది. ఇదిగో నాన్న, మీరు చెప్పిన విధంగా 3 ప్రదక్షిణలు చేసి ఒక చుక్క నీరు కూడా తొణకకుండా తీసుకువచ్చా అని చెప్తుంది కూతురు. అప్పుడు తండ్రి 3 ప్రశ్నలు అడుగుతాడు. నీవు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎంతమంది మొబైల్ ఫోన్లో మాట్లాడుతున్నారు? ఎంతమంది వారి వారి సొంత విషయాల గురించి మాట్లాడుతున్నారు? ఎంతమంది భక్తి అనేది లేకుండా ఫోటోలు తీసుకుంటున్నారని చెప్పగలవా అని అడుగుతాడు. అప్పుడు కూతురు, నేనెలా చెప్పగలను నాన్న, నా దృష్టంతా కుండలో నీరు ఒక చుక్క కూడా కింద పడకుండా చూసుకోవడం మీదే ఉంది నాన్న, నేనేది గమనించలేదని చెప్తుంది. ఇదేనమ్మా నేను చెప్పదలుచుకున్నది కూడా. నీవు గుడికెళ్ళినప్పుడు నీ దృష్టంతా భగవంతుడి మీద, భగవంతుడి రూపం మీద, నీ ధ్యాసంతా ఆయన కరుణ మీదే ఉండాలి తప్ప, అప్పుడే నువ్వు భగవంతుని మనస్ఫూర్తిగా పొందగలవు. జీవితం వృద్ధి చెందాలంటే ఈ రకమైన ఏకాగ్రత సాధించాలమ్మా అంటాడు. నాన్న, ఈరోజు నాకు భగవంతుని ఎలా దర్శించుకోవాలో, ఎంత ఏకాగ్రతతో దర్శించుకోవాలో చెప్పినందుకు కృతజ్ఞతలు నాన్న అని చెప్పింది. విన్నారుగా, రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. ధన్యవాదాలు.